అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలు అరౌండ్ ఒక 3 మంత్స్ దాటింది. సో ప్రభుత్వం కొత్తగా వచ్చింది కదా, ఇప్పుడు అప్పుడే మనం కంగారు పెట్టకూడదు, కొన్నాళ్ళు టైం ఇవ్వాలి అనుకున్నా అన్ని విషయాల్లో కూడా టైం ఇవ్వకూడదు. కొన్ని విషయాలు ముంచుకొచ్చేస్తున్నాయి, కొన్ని దానంతట అదే అలా జరుపుకుంటూ వెళ్ళిపోవాలి వ్యవస్థలో భాగంగా. అలాగే కొన్ని పథకాలు కూడా దానంతట అదే కొనసాగుతూ వెళ్ళిపోవాలి. కొత్తగా ప్రభుత్వం మారింది కదా, ఇప్పుడు డబ్బులు లేవు, సో కొన్నాళ్ళు టైం పడుతుంది ఆ పథకం అమలు చేయడానికి, ఆ పథకం అమలు చేయడానికి అంటే కొన్ని పథకాలకి టైం కుదరదు, టైం టు టైం ఇవ్వాల్సిందే. అటువంటిదే ఫీజు రియంబర్స్మెంట్ కూడా. ఇదేమి కొత్త పథకం కాదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చారు, అమలైంది. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కంటిన్యూ చేశారు, ఆ తర్వాత చంద్రబాబు గారు కంటిన్యూ చేశారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దానికి పేరు మార్చి కంటిన్యూ చేశారు. పేరు మార్చి అప్పుడు వరకు ఉన్న విధానం ఏంటంటే ప్రభుత్వాలు కాలేజీల అకౌంట్లలో డబ్బులు వేసేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాలు తల్లుల ఖాతాల్లో వేయడం, తల్లులేమో ఆ నిధులు విత్డ్రా చేసి కాలేజీలకు ఇవ్వడం జరిగేది. సో 4 విడతల్లో అనుకుంటా ఈ కార్యక్రమం జగనన్న విద్యా దీవెన అనేది జరిగేది. అయితే ఇప్పుడు చివరి 2 విడతల నగదు ఆల్రెడీ పెండింగ్ ఉంది, విద్యార్థుల ఖాతాల్లో పడలేదు. సో ఇప్పుడు ఆ విద్యా దీవెన ఎప్పుడు ఇస్తారు? మేబీ వీళ్ళు పేరు మారుస్తారు, ఫీజు రియంబర్స్మెంట్ అయినా ఇంకేదో పెడతారు. సో మరి ఇది ఎప్పుడు ఇస్తారనే క్లారిటీ లేదు. ఆల్రెడీ దసరా సెలవులు ముంచుకొచ్చేస్తున్నాయి, అంటే సెమిస్టర్ ఎగ్జామ్స్కి టైం అవుతుంది. సో సెమిస్టర్ ఎగ్జామ్స్ టైం అవుతుంది అంటే ఖచ్చితంగా ఫస్ట్ టైం ఫీజు పే చేయాల్సిన టైము, ఫస్ట్ టైం ఫీజు కట్టేయాలి. ఫీజు కట్టకపోతే కొంతమంది హాల్ టికెట్లు ఇవ్వను అంటారు, కొంతమంది బయటకు వెళ్ళిపో మీరు అవసరం లేదు అడ్మిషన్ క్యాన్సిల్ చేసేస్తామంటారు. అలా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. సో గత ప్రభుత్వం ఏంటంటే మ్యాక్సిమం వాళ్ళు సర్దుబాటు చేసి ఇచ్చేశారు, అక్కడక్కడ లేట్ అయింది అంతే. ఇప్పుడు బటన్ నొక్కిన 1 వీక్కో 10 డేస్కో డబ్బులు పడిపోయినాయి. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు ఈసారి మాత్రం రావట్లేదు అనమాట, అది కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం అర్జెంటుగా తక్షణమే కాన్సన్ట్రేట్ చేయాల్సిన పథకం ఇది, ఫీజు రియంబర్స్మెంట్. ఎందుకంటే లక్షలాది మంది, దాదాపుగా 10 లక్షల మందికి పైగా విద్యార్థులు ఈ స్కీమ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని కాలేజీలు స్టూడెంట్స్ మీద ప్రెజర్ పెడుతున్నారు, అరే బాబు ఎగ్జామ్స్ ఉన్నాయి, మీకు హాల్ టికెట్లు కావాలా వద్దా, హాల్ టికెట్లు కావాలంటే ఫస్ట్ టైం ఫీజు పే చేయండి అని చెప్పి ప్రెజర్ పెడుతున్నారు. ఫస్ట్ టైం ఫీజు పే చేయకపోతే మీకు ఎగ్జామ్స్ రాయొద్దు, హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పి ఆల్రెడీ బెదిరిస్తున్నారు. మీ ఇంట్లోంచి డబ్బులు తీసుకొచ్చి కట్టండి, ఒకవేళ మా అకౌంట్లో డబ్బులు పడితే ప్రభుత్వం రియంబర్స్మెంట్ డబ్బులు వేస్తే మీ డబ్బులు మీకు వెనక్కి ఇచ్చేస్తాము అని చెప్తున్నారనమాట. సో ప్రభుత్వం వీలైతే ఒకటి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు వేసేయాలి, లేని పక్షంలో కాలేజీలకి స్పష్టమైన సంకేతాలు ఇవ్వాలి, స్పష్టమైన సీరియస్ ఆదేశాలు ఇవ్వాలి. మేము డబ్బులు ఇచ్చే వరకు మీరు విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దు, మేము పలానా తేదీని ఇస్తాం, ఇదిగో ఫిబ్రవరిలో ఇస్తాం, లేదా డిసెంబర్లో ఇస్తాం, లేదా మార్చిలో ఇస్తాం, అప్పుడు వరకు ఒక్క పిల్లాడికి కూడా సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపడం కానీ, లేదంటే హాల్ టికెట్ ఇవ్వకుండా ఆపడం కానీ చెయ్యకూడదు అని ప్రభుత్వం ఖచ్చితమైన ఆదేశాలు.
కాలేజీలకు ఇంజనీరింగ్, డిగ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ ఎవరెవరైతే అర్హులు ఉన్నారో ఆ కాలేజీలకు తెలియజేయాలి. యాక్చువల్లీ ప్రభుత్వ విధానం మంచిదే, కాలేజీ అకౌంట్లో వేస్తాము స్టూడెంట్ తరపున, సో కాలేజీ స్టూడెంట్స్ యొక్క ఫీజులో కాలేజీ జమ చేసుకుంటుంది అనే విధానం మంచిదే. కానీ లేట్ అవ్వడం వలన ఎవరు బాధ్యత తీసుకోరు. కాలేజీ వాళ్ళేమో పిల్లల మీద ప్రెజర్ పెడతారు, డబ్బులు ఏమన్నా ఫీజు కట్టండి అని. పిల్లలేమో ఇళ్లలో ప్రెజర్ పెడతారు, ఇళ్లలో ఏమో అవసరాలు ఉంటాయి. మధ్యతరగతి, below middle class, below middle class వర్గాలు ఫీజు కట్టడానికి ఇబ్బంది పడతారు. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షలకు పైగా కుటుంబాలు ఇబ్బందులు ఇవి. ఫీజు రియంబర్స్మెంట్ ఖచ్చితంగా అమలు చేయాలి, అది షెడ్యూల్ ప్రకారం అమలు చేసేయాలి, తప్పదు. ఇటువంటి పథకాలు లేట్ చేయకూడదు. ఇప్పుడు యువగళం నిధి అన్నారు, ఎప్పుడు ఇస్తారో ఇచ్చుకోండి. ఆడబిడ్డ నిధి అన్నారు, ఎప్పుడు ఇస్తారో ఇచ్చుకోండి. అలాగే ఇంకొన్ని పథకాలు ఉన్నాయి, ఉచితంగా బస్సు ప్రయాణం అని, తర్వాత ఇంకేవో బోల్డ్ పథకాలు ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు అమలు చేస్తారో ఎప్పుడైనా అమలు చేసుకోవచ్చు. కానీ ఇది ongoing scheme, running scheme. దీన్ని లేట్ చేసినా కష్టమే, ఆపినా కష్టమే. సో గత 20-25 సంవత్సరాలుగా, 20 సంవత్సరాల నుంచి ఇది రన్ అవుతోంది. ఎవరు అధికారంలో ఉన్నా సరే దీన్ని రన్ చేస్తున్నారు. సో ఈ ప్రభుత్వం ఈ విషయంలో ఒక స్పష్టమైన వైఖరితో ఉంటే మంచిది, స్పష్టమైన నిర్ణయం తీసుకుంటే మంచిది అనేది ఒకసారి ఆలోచించుకుంటే మంచిది. Thank you.